Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ముప్పై నుంచి యాభై సంవత్సరాల మధ్యలో వాళ్ళకి ఏంటి అంటే హోమ్ మేకర్. హోమ్ మేకర్ అంటే గృహిణి. గృహిణిగాను గృహిణి పనులు అంట అంటారండి, చాలా ప్రేమగా చెయ్యాలి, ఎంతో ఇష్టంగా చెయ్యాలంటారు. కానీ గృహిణికి కూడా రోజు అదే పని, అదే ఇది, అదే రొటీన్ అయిపోతుంది లైఫ్లో. మరి మార్పు అంటూ ఉండదు. ఎంత బోర్ కొడుతూ ఉంటుంది. వాళ్ళకి మార్పు కావాలనిపిస్తుంది, వాళ్ళకి రెస్ట్ కావాలనిపిస్తుంది, ఎన్నో చికాకులు వస్తూ ఉంటాయి. అయితే మీరు అడగచ్చు, ఉద్యోగం చేసే వాళ్ళు రెండూ చేస్తున్నారు. నిజమండి, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, నేను కాదనట్లే. ఉద్యోగం చేసేవాళ్ళు డబల్ పనే అంటారు అందరూ. ఉద్యోగం చేసిన వాళ్ళు సుఖం, పొద్దున వెళ్ళిపోతారు, రాత్రి వస్తారని. ఎవరికి ఇంట్లో వెనకాతలు చేసేవాళ్ళు ఉంటేను. అలా కాకుండాను వాళ్ళు ఇంట్లో చేసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ చేసుకోవాలంటే రెండు పనులు వాళ్ళు చేస్తున్నట్టే కదా. ఓ పక్క డబ్బు సంపాదిస్తున్నారు, ఓ పక్క ఏమో ఇంట్లో పని, ఎంత స్ట్రెస్, ఇంట్లో అందరికీ కావాల్సినటువంటి పెట్టాలి, ప్రేమగా అభిమానంగా పెట్టాలంటాం మన మళ్ళీ మా నాన్న ఏదో మొక్కుబడి పనులు చేయకూడదంటాం. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళాక అక్కడ స్ట్రెస్ ఇంకా చెప్పే వద్దు. ఈ బాస్ పిలిచాడో, లేకపోతే అలా కొలీగ్తో ఏదో, ఈ కొలీగ్తో సమస్యలో, వర్క్ టెన్షను, ప్రాజెక్ట్ వర్క్స్ ఇవన్నీ వస్తుంటాయి. అంటే ఈ గృహిణి పని అన్నది అంత ఈజియెస్ట్ పని కాదు. రిపీటెడ్గా చేస్తూ ఉంటే బోర్ అనిపిస్తుంది ఒక్కోసారి కదా. ఓ సండే లేదు, పండగ వస్తే పని ఎక్కువైపోతుంది. కొన్ని పండగ వచ్చింది కదా ఇవాళ రెస్ట్ ఉందా అంటే ఆఫీసులు సెలవు, స్కూళ్ళు సెలవు, అన్నీ సెలవే. కానీ గృహిణులకి మటుకు సెలవు లేదు. ఎందుకు అంటే పండగ కదా, స్పెషల్స్ ఏం చేస్తున్నావు అమ్మా, స్పెషల్స్ ఏం చేస్తున్నావే, ఇలా భర్త, అత్తమామలు, తల్లిదండ్రులు ఎవరుంటే వాళ్ళు అడుగుతూ ఉంటారు. మనకేమనిపిస్తుంది, పోన్లే పాపం ఉట్టప్పుడు ఏమి వండపోయినా ఇప్పుడు పండగ కదా ఇప్పుడైనా వండి పెడదాం అని మళ్ళీ అదే. కానీ ఎంత రొటీన్ చేసి చేసి ఆ గృహిణులకి ఎంత బోర్ అవుతుందండి. ఇన్ని పనులు చేస్తున్న పిల్లల నుంచి కానీ, భర్త నుంచి కానీ, లేదంటే ఇంట్లోంచి కానీ బయటికి వెళ్ళే ప్రశ్న ఉండదు. ఇంట్లోనే రొటీన్ చేసి చేసి అంటే ఏదో బయటకు వెళ్ళడం, కూరలు తెచ్చామో పప్పు తెచ్చామో అని కాదండి, వేరేగా రిలీఫ్గా ఎక్కడికన్నా వెళ్దాం ఉండదు. ఇంకా చాలామంది దృష్టిలో అంటే ఇంట్లోనే కదా ఉంటావు, నువ్వేం చేస్తావు, పెద్ద పనే ఉంది అంటారు. ఏమంటే ఈ వయసు మా వయసు వచ్చే కదా ఉండడం వేరు. ముప్పై నుంచి యాభై వాళ్ళకి చాలా బాధ్యతలు ఉంటాయి, చాలా అంటే చాలా బాధ్యతలు. అవన్నీ నేను చూసి వచ్చాను కాబట్టి మీకు ఇంత ఫ్రీగా ఫ్రాంక్గా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, భర్త ఆఫీసులు వెళ్ళిపోతే అతనికి డబ్బాలు కట్టాలి, పిల్లలకి డబ్బాలు కట్టాలి, వంటలు వండాలి, మనిషి ఒక రకం, అందరూ ఒక రకం తినరు, టిఫిన్లు చెయ్యాలి, మళ్ళీ సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరి ఆ భర్త ఆఫీస్ నుంచి స్నాక్స్ చెయ్యాలి, వీళ్ళు ఎంతమంది బట్టలు ఉతుకుతూ ఉండాలి, ఏ ఇద్దానా మళ్ళీ ఆరవేయాలి. ఇప్పుడంటే కొంచెం మిషన్స్ వచ్చే, మా వయసులో ఆ వయసులోనండి చేత్తో ఉతుక్కునేవాళ్ళం. మా పని మనుషులు కూడా పెట్టుకునేవాళ్ళం కాదు, ఎందుకంటే చిన్న వయసు బాగానే తెలిసిన ఓపికగానే ఉండేది, చేసేసుకునేవాళ్ళం. అదే అప్పుడు పని మనుషులు కూడా పెట్టుకోలేదు. మిషన్స్ వచ్చాక ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనుషులు పెట్టుకుంటున్నాం, కొంచెం వయసు వచ్చాకను మా బాధ్యతలు తీరాకను. కానీ మేము ఇప్పుడు ముప్పై నుంచి యాభై వాళ్ళకి మటుకు ఎంత పని అండి. పొద్దున్న పాపం తెల్లారు గట్ట లేచారంటే బొంగరంలా తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. ఎంతమందికి వెళ్ళారు. కొంతమంది అయితే పిల్లలు చదువులు చూసుకోవాలి, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు స్కూల్కి ఎలా వెళ్తున్నారు, స్కూల్ నుంచి వస్తున్నారా, స్కూల్లో ఏం కంప్లైంట్స్ వస్తున్నాయి, స్కూల్లో ఏ హోంవర్క్లు ఇస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారా లేదా, స్కూల్లో ఫాలో అవుతున్నారా లేదా, ఇలా రకరకాలు ఉంటాయి. ఇంకా భర్తకైతే చెప్పే అక్కర్లేదండి. అతని ఆఫీసులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన మీదే కోపం, సంతోషం ఉన్నా మనతోటే బుర్ర తినేస్తారు. ఎందుకంటే కోపం వచ్చిందనుకోండి, ఆఫీసులో చికాకు ఉందనుకోండి, మన ఇంట్లో ఏంటి కూర ఎలా ఉంది, నీ మొహంలో ఉంది, ఏడ్చావు తగలబెట్టావు అంటారు. కూర నిజంగా బాగున్నా బాగోలేకపోయినా ఆ ఆఫీస్ ఆఫీసులో ఉన్న ఆవేశం అంతా మన మీద చూపిస్తారు. కాబట్టి అది లేదు సంతోషంగా ఉందండి, ఇంకా జరిగినవన్నీ మనకి వినాలని ఓపిక లేదు, పడుకుంటాం, ఆ రోజు అలసిపోయి ఉంటాం, లేదా ఇంట్లో వేరే పనుల్లో ఉంటాం, బిజీగా ఉంటాం. అయినా సరే ఇది మా ఆఫీసులో ఇది జరిగింది, మా ఆఫీసులో ఇది సంతోషంగా చెప్తుంటారు. వినకపోతే కోపం, నీకు ఎప్పుడు పనేనా, నీకు ఎప్పుడు ఇదేనా, ఇంకా మా భర్త ఏమన్నా చెప్తే వినిపించుకోవు, ఇలా అలా అంటారు. ఎటైనా ఆడదానికి కష్టమే అవుతుందండి. అదే మనం అన్నాం అనుకోండి, భర్తకు వెళ్ళి ఏమండి మీరు ఇవాళ నేను మీరు ఆఫీస్కి వెళ్ళిపోయాక నేను ఇన్ని పనులు చేశాను, చేస్తాను, ఆ చేసావులే ఉద్ధరించి ఎవరికి చేసావు అని వాళ్ళు ఎంత చులకనగా తీసేస్తారు. మన పొగుడతారా? అబ్బాయి ఎంత బాగా అలా పొగిడే వాళ్ళు చాలా తక్కువేనండి. కామెంట్స్లో పెట్టండి, ఎవరి భర్తలన్నా పొగుడతారా, ఎవరి భర్తలు తిడతారా? కామెంట్స్లో సరదాగా నేను కామెంట్స్ పెట్టమంటే మీరు ఎవరు పెట్టట్లేదు. ఈ కామెంట్స్ కూడా పెట్టండి, మా అలాంటి వాళ్ళు కూడా కామెంట్స్ పెడితే మాకు సపోర్ట్గా ఉంటుంది. పాత ఛానల్ వాళ్ళకి పెట్టి పెట్టి ఏమిటి, మా లాంటి వాళ్ళకి పెట్టి ఎలా చెప్పాలో కూడా పెడుతుంటే బాగుంటుంది. ఇలా చికాకు పడుతూ ఉంటారండి వీళ్ళు. కొన్ని పనులు మనకు అలవాటు ఉంటాయి, ఉండకపోతాయి. పెళ్ళే అత్తవారింటికి వస్తాం, తర్వాత అక్కడి నుంచినేమో ఇంక ఈ పనులన్నీ మనం చేస్తూనే ఉండాలి, ఇష్టం ఉన్నా లేకపోయినా, అలవాటు ఉన్నా లేకపోయినాను. ఇప్పుడున్న జనరేషన్కి ఇంకా ఏంటంటే, ఇప్పుడే ఇప్పుడు మొన్న ముప్పై వాళ్ళ దగ్గర నుంచి ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి కూడా చూడచ్చు, ఇరవై లేదు నేను ముప్పై అవుతా కానీ పెళ్ళి అవ్వట్లేదు కదా. ముప్పై వాళ్ళ నుంచి ఏంటంటే మనం ఈ మనీ సంపాదించట్లేదు, మనం ఇంట్లోనే ఉన్నాం, ఇంత చదువుకున్నాం, అనవసరంగా ఇంట్లోనే కూర్చున్నాం, అందుకే వీళ్ళకి చులకన అయిపోతున్నాం. అదో బెంగ, అదొక మనసులో అదో చిన్న శంకలాగా వస్తూ ఉంటుంది అనమాట, అనుమానంగా, అయ్యో మనం చదువుకుని కూడా ఇంట్లోనే ఉన్నాం, ఉద్యోగం చేయలేకపోతున్నామే, లేదా మన సంపాదన మనకి లేదే, మనం అన్నిటికీ భర్త మీదో వీళ్ళ మీదో వాళ్ళ మీదో డిపెండ్ అవుతున్నామే అనే బాధ కూడా చాలామందికి ఉంటుంది. ఈ సమస్య ఏంటంటేనండి, మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే సపోర్ట్ బట్టి కూడా మనకు ఉంటుంది. ఒక్కొక్కళ్ళు చికాకు పడుతూనే ఉంటారు, ఏం చేసినా వంకలు పెడుతూనే ఉంటారు. అత్తలు మామలు కానీ, మీ ఇంట్లో మరుదులో ఆడపడుచులో, లేదంటే భర్త పిల్లలు ఎవరో ఒకళ్ళు ఎన్ని పనులు చేసినా వంక పెడుతుంటారు. చాలా బాధ అనిపిస్తుంది కదండి ఎవరికైనా నా వాళ్ళు చేసేసరికల్లాను ఎంత బాధ అనిపిస్తుంది. అది భర్త అదే కనుక ఎవరైనా మనకు సపోర్ట్గా ఉన్నారు, బాగా మాట్లాడారు అంటే చేసే పని మీద ఉత్సాహం, ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా బాగా చెయ్యాలనేది. ఇప్పుడు ఒక కూర చేసాం, కూర పర్వాలే కొంచెం ఉప్పు ఏదో ఎక్కువైంది, అప్పుడు ఏం చెప్పాలి? భర్త అయినా ఇంట్లో మెంబర్స్ ఎవరైనా తింటే కొంచెం ఉప్పు ఎక్కువైంది, కూర చాలా బాగుందమ్మా, నెక్స్ట్ టైం ఉప్పు తగ్గించమ్మా అంటే ఆ కూర నెక్స్ట్ టైం చేసినప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉప్పు తగ్గించి చేస్తాం. అదే అనుకోండి, వాళ్ళు చెప్పే విధానాలు ఉంటుంది, ఆ చేసేవులే కూర, ఉప్పు వేసేసావు, ఉప్పు కషాయం పోసావు, కారం పోసావు, ఏమిటి రుచి పచ్చి లేకుండా అన్నారనుకోండి, చీ జన్మలో వీళ్ళకి ఈ కూర మళ్ళీ చేసి పెట్టకూడదు, ఎందుకు వచ్చింది, వీళ్ళ మొహానికి పాత వంటలే వండి పడేద్దాం, ఈ కొత్త కొత్త రకాలు ట్రై చేసి పోన్లే వాళ్ళు రుచులు చూస్తాను చేస్తే ఇలా చే ఇలా అంటున్నారని వెంటనే మనకి విసుగొచ్చేస్తుంది. మనసులో మనం డెసిషన్ తీసేసుకుంటాం. ఇప్పుడు కొంతమంది అమ్మాయిలకండి అస్సలు హోమ్ మేకర్గా ఉండడం అంటే వంటలు వండడం, ఇదే పని ఇదే పని రొటీన్గా చేయడం ఇష్టం ఉండదు. వాళ్ళు రోజు తిట్టుకుంటూ వచ్చి బా ఈ పని చెయ్యాలా చెయ్యాలా అనుకుంటూ తిడతారు. కానీ మీరు ఒక ఆలోచించండి, కొన్ని కొన్ని పనులు ఉన్నాయి చూసారా, మనుషులు ఇప్పుడు తినడం, తిరగడం, తాగడం, అంటే కాఫీ టీలు తాగడం, ఇవన్నీ ఎలాగా రొటీన్గా ఉంటాయి, తప్పదు చెయ్యాలి. చేయకపోతే తిండి తినలేదు నీరసం అయిపోతాం. కాఫీ ఒకటి లేకపోతే బూస్టో ఏదో తాగకపోతే నీరసం అయిపోతాం. అలాగే ఈ ఆడవాళ్ళకన్నది ఈ పని రొటీన్గా చెయ్యాలి, ఒక మిషన్ లాగా మనం చెయ్యాలి. కానీ దాని ఇష్టంతో, మనసులోని ఇష్టం లేకపోయినా ఇష్టాన్ని పెంచుకొని చెయ్యాలి. అంతేగాని అబ్బా ఇదే పని నాకు అస్సలు ఇష్టం లేదు వంట వండడం. మా ఫ్రెండ్ ఉందని చెప్పాను కదా, ఆ అమ్మాయి అలాగే ఉంటుంది, తను పెద్దదే అనుకోండి. నేను వంటలా వండుతుంటే ఏం వండేవా ఫోన్ చేసి అడిగితే చెప్తే, అబ్బా నీకు ఎంత ఓపిక ఎన్ని వండుతున్నావు, నాకు వంట బోరే అంటుంది. బోర్ ఏంటండి, ఆడవాళ్ళు మనం వండి పెడితే కదా ఫ్యామిలీ మెంబర్స్ తింటారు. ఆవిడ తన ఏదో చేసేసానంటుంది, అదేదో ఆర్డర్ పెట్టానంటుంది. నేను ఆర్డర్లు పెట్టను, నేను చేస్తాను, ఎప్పుడైనా ఓపిక లేదు చేదంటే హోటల్ నుంచి టిఫిన్స్ అవి తెచ్చుకుంటాం, తెచ్చుకోమని ఏం లేదు, ఇలా చేస్తుంది. అందుకని ప్రతి ఆడవాళ్ళు కూడానండి వంట మీద ఇంట్రెస్ట్ నేర్చుకో పెట్టుకోండి. ముందు చెయ్యాలి, ఇది కంపల్సరీ. నేను ఎలా కంపల్సరీగా తినాలనుకుంటున్నాను, నేను ఎలా కంపల్సరీగా నిద్రపోవాలనుకుంటున్నాను, ఎలా కంపల్సరీగా బ్రష్ చేయాలనుకుంటున్నాను, అలాగే రొటీన్లో ఏమున్నాయో ఇది కూడా రొటీన్లో ఉన్నది, నేను చెయ్యాలి అనుకోవాలి. అంతేగాని అబ్బా బోరు ఈ వంట వండాలా పొద్దున్న లేచి అని అనుకుంటూ చేశారనుకోండి, ఆ పని సక్సెస్ అవ్వదు, వంట బాగుండదు, మీకు ఎప్పటికీ దాని మీద ఇంట్రెస్ట్ రాదు. ఫస్ట్ దేన్నైనా ముందు మనకి ఇష్టం ఉండదు, ఇష్టం లేకపోయినా దాని మీద ఇంట్రెస్ట్ పెంచుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా దాని మీద ఇంట్రెస్ట్ వచ్చేసింది అనుకోండి, ఎంతో బాగా చేయగలుగుతాం, ఎంత ఈజీగా చేయగలుగుతాం. ఇప్పుడు ఆఫీసుల్లోనో ఇంట్లోనో గోల్ పెట్టుకుంటాం, ఆ గోల్ పూర్తి చేసేస్తాం, అది ఓకే, దాంతో అయిపోతుంది. కానీ ఇవి నెవర్ ఎండింగ్ పనులు. ఇవి ఏంటంటే మన వంట చేయడం, మన పనులు చేయడం, మన హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి, రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవాలి, ఫ్రెండ్స్తో రిలేషన్షిప్ ఫ్రెండ్ మెయింటైన్ చేసుకోవాలి, చుట్టాలతోటి అన్నదమ్ములతోటి ఎలా కలిసిమెలిసి ఉండాలి, మాట మాట వచ్చినా మళ్ళీ సర్దుకుపోవాలి, కలుసుకోవాలి. అంద ఇప్పుడు ఒక ఒకవైపు నుంచే ఏది రాదు కదండి, రెండు వైపుల నుంచి వస్తుంది. అవతల వాళ్ళు అంటే మనము అంటాం, మనం అంటే వాళ్ళు అంటారు, ఎవరో ఒకరి నుంచి ముందు వస్తే వస్తుంది కదా. అది ఉంది వచ్చిందని ఆవేశంలో మనుషులు అన్ని ఉప్పు కారాలు తింటున్న వాళ్ళు వస్తాయి. దాంతో వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి కానీ కట్ చేయకూడదు.
అది మెయింటైన్ చేయడం కూడా ఒక మిషన్ లాగే అనమాట. లైఫ్ లాంగ్ చెయ్యాల్సిందే ఇవన్నీ. నేను ఈ రిలేషన్షిప్, వంట వంట వండడాన్ని హోమ్ మేకర్గాను, వంట ఇటు హోమ్ మేకర్గా అన్ని పనులు చేయడం కూడా మనకు కంపల్సరీ లైఫ్లో మనం బతుకుంటాము ఒక పార్ట్ అవుతుంది. అయితే నాకు అనిపిస్తుంది, ఏమనిపిస్తుందంటే మనిషి బతకాలంటే వెనకాతల ఎంత ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది అనిపిస్తుందండి ఒక్కోసారి. పొద్దున్న లేవాలి, మూడు పూట్ల వంటలు వండాలి, మూడు పూట్ల టిఫిన్లు ఏదో వంటలు టిఫిన్లు అన్నీ చెయ్యాలి, ఇల్లు రోజు మెయింటైన్ చెయ్యాలి. చిన్నిల్లో పెద్దిల్లో, చిన్న ఇల్లు ఉంటే కొంచెం ఇరుకుంటే ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది, అంటే ఇవి జరిపి అవి జరిపి చేయాలి. పెద్ద ఇల్లు అయితే ఇంకో రకమైన సమస్యలు ఉంటాయి. మన బాడీ మన బట్టలు మెయింటైన్ చేయాలి అంటే రెండు పూట్ల బట్టలు, మూడు పూట్ల, రెండు పూట్ల స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవాలి, ఆ బట్టలు ఉతకాలి, ఆ బట్టలు ఆరేయాలి. మనమంటే మనకు అది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అనమాట. ఇవన్నీ కానీ హోమ్ మేకర్కి ఇవన్నీ ఎక్కువ పనులు ఉంటాయి. వాళ్ళందరూ ఇప్పి అక్కడ పడిస్తారు, ఉతకాలి, ఆరవేయాలి, ఐరన్ చేయవలసిన ఐరన్కి ఇవ్వాలి, ఇస్తే లేదా మడతలు పెట్టి ఎవరి అల్మార్లో వాళ్ళకి నీట్గా మళ్ళీ దొరికేటట్టు సర్దాలి. ఒక వస్తువు కనిపించకపోయినా అమ్మా నాకు సాక్స్ కనిపించలేదు, అమ్మా నా బనీన్ కనిపించలేదు, అమ్మా నా ప్యాంట్ కనిపించలేదు, అమ్మా నా ఫ్రాక్ కనిపించలేదు, ఇదే పొద్దున్న లేచి పారాయణ అవుతుంది. దానికోసం మనం ఏం చేయాలంటే ఎప్పుడు పని అప్పుడు చేసుకోవాలి. ఎలాగంటే ఇవాళ బట్ట ఉతుకుతాం, సాయంత్రం ఆరేస్తాం. ఒకవేళ మీరు కాకపోతే మీ పని అమ్మాయి ఎవరు చేసినా కూడా మడతలు పెట్టి అక్కడికి వచ్చాక ఎవరి బట్టలు ఏ జాగాలో ఎప్పుడు ఎలా పెట్టాలో పెట్టేయండి. నెక్స్ట్ టైం వాళ్ళు మిమ్మల్ని పిలిచి ఈ వస్తువు కావాలి అని అడగకూడదు. పిల్లలకే కదా, హస్బెండ్ కూడా అంతేనండి. ఎవరైనా సరే ఎక్కడ వస్తువులు మనం అక్కడ పెట్టేసాం అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి అందుబాటులోనే అయిపోతుంది. అది ఎన్నాళ్ళు చేస్తారు, కొన్నాళ్ళు చేస్తారు. కొన్నాళ్ళ తర్వాత ఏంటంటే కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత బట్టలన్నీ మడతలు పెట్టి అక్కడ పెడతారు కదా, పిల్లలు స్కూల్ నుంచి వస్తారో ఆఫీసు నుంచి వస్తారో ఏమన్నా రానివ్వండి, ఎవరి రూమ్లోనో ఎవరి మంచం మీదో పెట్టిండి. హాల్లో చిరాగ్గా ఉంటుంది మనకు, అలా ఉంటాయి. పెట్టేసి చెప్పి ఒకరోజు, నేను నీ బట్టలన్నీ మడతలు పెట్టి ఇక్కడ పెట్టాను, నీ అల్మార్లో నీకు కావాల్సిన జాగాలో సర్దుకో, నువ్వు నన్ను మళ్ళీ మళ్ళీ అడగద్దు పిలిచి, నీ వస్తువు నన్ను అడగద్దు, నీ వస్తువులను జాగ్రత్త చేసుకో, నువ్వు పెద్దవాడి అయ్యావు, పెద్దదాని అయ్యావు కాబట్టి నేను ఇంకా నేను ఇవన్నీ నేను చెయ్యను, మీ పనులు మీరు చేసుకోండి అని షేరింగ్ కూడా చెయ్యాలి పిల్లలకి పనులు, లేకపోతే వాళ్ళకి ఎప్పటికీ తెలియదండి. కాబట్టి ఇవన్నీ కూడా లైఫ్ లాంగ్ చేయవలసినవేను అని మనం మెంటల్గా ఫిక్స్ అయిపోయాం అనుకోండి, దాని మీద ఇంట్రెస్ట్ వచ్చి బాగా చేస్తాం. పిల్లలకి ఇలా పని నేర్పడం చేస్తాం. అయితే ఒకటి మన ఇల్లు కానీ, మన హెల్త్ కానీ, మన బాడీ మెయింటెనెన్స్ కానీ, మన బట్టల మెయింటెనెన్స్ కానీ మనం బాగా మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, బ్రెయిన్ అంటే త మనకి మా ఆలోచనలో మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మంచి పనులు చేయడానికి మనం సహకరిస్తాయి. చూసిన వాళ్ళు కూడా మనం చూసి సదాభిప్రాయం ఏర్పడుతుంది. మనము పాత చీరో పాత బట్టలో ఏవో కట్టుకొని ఏ చిరిగిపోయిన బట్టలతోటో రేగిపోయింది జుట్టుతోటో ఉంటే ఎంత డబ్బున్న వాళ్ళకైనానండి, ఎవరన్నా వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళినా అబ్బా ఏంటి ఇలా ఉన్నారు వీళ్ళు, వీళ్ళే ఇలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉంటుందో అనుకుంటారు. అలా అనుకునేందుకు ఛాన్స్ ఇవ్వకుండా మనం ముందు మనకు కూడా మనకి మనకి మనం కూడా ప్రిపేర్ అయ్యి చక్కగా ఉండాలి, చక్కగా ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. అంతేగాని బా ఏం పని రోజు పని ఎవ్వరు బోర్ అవ్వకండి. ఇది కంపల్సరీగా చెయ్యాలి, తప్పదు. ఆడదై పుట్టిన తర్వాత కొన్ని పనులు తప్పవు, ఆ తప్పని పనులు చెయ్యాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి డబల్ పని, నేను ఒప్పుకుంటున్నాను, డబల్ పని. ఇప్పుడు ఇల్లు మనకు సిస్టమేటిక్ పని ఇవన్నీ చేసాం అనుకోండి, లైఫ్లో ఫ్యూచర్లో కూడా మనకు ఒక రకమైన జీవితం అలవాటు అయిపోతుంది, ఒక సిస్టమేటిక్ లైఫ్ అలవాటు అయిపోతుంది. అది ఎంతో ముందు ముందు పెద్ద అవుతున్న కొద్దీనండి, నేను చెప్తున్నా కదా, ఈ కొన్ని అనుభవం మీకు చెప్తున్నాను, ఎంతో హెల్ప్ చేస్తుందండి. ఎంతంటే అదే మరి ఇప్పుడు మీకు తెలియదు చిన్నవాళ్ళకి, ఇది ఇదే అలవాటు చేసుకున్నాను అనుకోండి, చక్కగా పెద్ద అయ్యాక మీ అది లైఫ్లో ఇంకా ఎంతో హెల్ప్, మీ జీవితం ఇంకా ఇంకెప్పటికీ చికాకులు ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇది ఎలా చేస్తున్నాం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటాం ఒక్కోసారి, కానీ తప్పదు. ఇది ఒక పార్ట్ ఆఫ్ లైఫ్, మన జీవితంలో ఒక భాగం. మనం ఊపిరి ఎలా తీస్తున్నాం, ఎలా తింటున్నాం, ఎలా నిద్రపోతున్నాం, అలాగే హోమ్ మేకర్ పని కూడా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట. కాబట్టి చికాకు పడకూడదు. కాబట్టి ఈ తప్పనిసరి పనులు కాబట్టి వాటి మీద మక్కువ, మనసు, అభిమానం అన్నీ పెంచుకోవాలండి. అంటే అది మొక్కుబడిగా చేస్తాం అనుకోండి, ఎప్పటికీ లైఫ్ లాంగ్ మనకు అది మొక్కుబడి పనే అయిపోతుంది. అది మా ఇది మనది, నాది బాధ్యత, నేను చెయ్యాలి, తప్పదు అనుకొని చెయ్యాలి. ఏ పనైనా హోమ్ మేకర్కి ఏ పనైనా సరే చెయ్యాలి. ఎంప్లాయ్ ఉద్యోగం చేసే అమ్మాయి అయినా అంతే, మీ ఇంట్లో ఫ్యా ఫ్యామిలీలో ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకైనా అంతేను, ఎవరికైనా అంతే. కాబట్టి మీరు పొరపాటును కూడాను దీని గురించి అశ్రద్ధ పెట్టకుండా, అది పెట్టకుండా జాగ్రత్తగాను చేసుకోండి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి, మిగిలిన రేపు చెప్పుకుందాం తప్పకుండా. ఇది ఎలా ఉందో మన నేను పెట్టిన ఈ ఛానల్కి చాలామంది నాకు రెస్పాన్స్ అయ్యారు, చాలా చాలా thanks. అలాగే అంతమంది కూడా కొత్త వాళ్ళకి కూడా సపోర్ట్ చెయ్యండి. మేము కూడా ఏవో మా తోచిన మంచి మాట చెప్తున్నాం. అయితే లాస్ట్లో ఎప్పుడూ ఒక మంచి మాట చెప్పదలుచుకున్నాను ఇవాళ నుంచిను. ఇవాళ ఒక మంచి మాట చెప్తాను, ఏంటో వినండి. ఇవాళ నుంచి లాస్ట్లో ఒక చిన్న మంచి మాట చెప్పుకుంటున్నాం. ఇవాళ మంచి మాట ఏంటంటే, నేర్చుకోవడం అనేది చాలా మంచి అలవాటు. నేర్పించేది బాధ అయినా సరే నేర్చుకోవడం చాలా మంచి అలవాటు. ఈ వీడియో ఎలా ఉంది, మీకు లై మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది మంచి ఉపయోగం అవుతుంది అనుకుంటే మీ ఏజ్ వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరూ కూడాను, మీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.